స్వీట్ కార్న్ వడలు చేసుకునే విధానం నేనైతే ట్రై చేస్తున్నాను. ఎలా ఉంటాయో కానీ చేసిన తర్వాత చెప్తాను తిని. చూడండి, ముందుగా స్వీట్ కార్న్ని మంచిగా కడుక్కొని మిక్సీకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రఫ్గా అంటే గరుగ్ గరుగ్గా ఉండేటట్టు వేసుకోండి. వాటర్ మాత్రం కలపొద్దండి, స్వీట్ కార్న్లో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి. తర్వాత అలా పిండి తయారైన తర్వాత చూడండి, అందులో కొన్ని కలపాలి. అవి ఏమేంటి అంటే కొత్తిమీర, ధనియాల పొడి, జీలకర్ర, అల్లం, అలాగే కొంచెం శనగపిండి, కొంచెం మన బియ్య పిండి ఉంటే అది ఒక కొంచెం, కొంచెం అంటే రెండు రెండు స్పూన్లు అండి, ఎక్కువ కాదు. తగినంత ఉప్పు, అలాగే నిమ్మకాయ కూడా పిండుకోండి. కొంచెం అల్లం కూడా వేసుకోండి మంచిగా అరుగుదల కోసం. అలాగే వాము ఉండా కానీ కొద్దిగా వాము వేసుకోండి అరుగుదల కోసం. ఇవన్నీ వేసుకొని మిక్సింగ్ చేసుకోవాలి. ఎలా అంటే కొంచెం గట్టిగా మన వడలు వేసుకుంటాం కదండి, ఆ టైప్లో కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మంచిగా ఒక ఆయిల్ పెట్టుకోండి గ్యాస్ పొయ్యి మీద బాండీలో. అలాగే ఆయిల్ బాగా కాలాలండి. ఆయిల్ కొంచెం వేడిపడిందని వేయొద్దు, బాగా కాలితే కానీ అవి వడలు కాబట్టి పైన ఎర్రగా కనిపించిన లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి స్లో ఫ్లేవర్లో పెట్టుకోండి. ఆయిల్ కాలాలి. స్టవ్ కూడా కొంచెం మీడియంగా పెట్టుకోండి. ఇక వడలు మీకు నచ్చినట్టు చిన్నగా అయితే చిన్నగా, కొంచెం పలసగా అయితే పలసగా, మీకు అనుగుణంగా మీకు ఎలా కావాలంటే అలాగా మంచిగా వేసుకోవచ్చు. ఇక అవి కాలిన తర్వాత చూడండి ఎలా వచ్చినాయో, అలా ఎర్రగా కాల్చుకోవాలండి. తర్వాత తీసుకొని ఇక మీరు దాంట్లో కావాల్సింది చట్నీ కానీ కారపొడి కానీ వేసుకొని తింటుంటే చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్.